అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఏ సమయం కోసమైతే ఇన్ని రోజులు మనం వేచి చూసామో అల్హమ్దులిల్లా ఆ సమయం మన ముందుకు రానే వచ్చింది. మీ అందరికీ రమదాన్ నెల యొక్క ఘన ఆహ్వానం పలుకుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా పవిత్రమైన రమదాన్ నెలలో పవిత్రంగా మీ యొక్క ఆరాధనలు చేసి అల్లాహ్ని మెప్పించడానికి పరిపూర్ణంగా ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మనం తెలుసుకుందాము, రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి నెలలో మనకి మొదటి ఉపవాసం ఏ రోజు వస్తుంది అని చెప్పి. నేను ఇంతకుముందు కూడా మీకు చాలాసార్లు చెప్పాను, రమజాన్ నెల పండుగ కానివ్వండి, లేదంటే రమజాన్ నెలవంక కానివ్వండి, వీటికి ఏ రోజు వస్తుంది అనేది ఎవ్వరం కూడా చెప్పలేరు. ఈ భూలోకంలో పెద్ద పెద్ద ధార్మిక పండితులు ఎవ్వరు కూడా దీన్ని చెప్పలేరు. ఎందుకు అంటే మన యొక్క నిర్ణయం అనేది నెలవంకతో ముడిపడి ఉంటుంది. కానీ ఎక్కువ శాతం మంది ఎవరైతే అనుభవస్తులు ఉంటారో, ఎవరైతే పెద్దవారు ఉంటారో వాళ్ళు కొన్ని అనుభవాలతో మనకి ముందుగానే తెలియజేస్తారు. ఎన్ని రోజులు ముందు, లేదంటే ఫలానా రోజు ఫలానా రోజు మీకు మొదటి ఉపవాసం అవుతుంది, లేదంటే పండుగ అవుతుంది అని చెప్పి మనకి తెలియజేస్తూ ఉంటారు. పెద్దలు చెప్పిన సూచనల ప్రకారంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి నెల పద్దెనిమిదవ తారీఖు అనగా బుధవారం రోజు సాయంత్రం ఇన్షా అల్లాహ్ నెలవంక కనిపించవచ్చు. ఒకవేళ మనకి పద్దెనిమిదవ తారీఖు నెలవంక కనిపించలేదు అంటే పంతొమ్మిది కూడా కనిపించవచ్చు, లేదా పదిహేడు కూడా కనిపించవచ్చు. కానీ ఎక్కువ శాతం సూచనలు ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు బుధవారం రోజు సాయంత్రమే కనిపిస్తున్నాయి. అల్హమ్దులిల్లా ఒకవేళ పద్దెనిమిదవ తారీఖు గనక నెలవంక కనిపిస్తే ఆ రోజు రాత్రే మనమందరం కూడా తరావీహ్ నమాజ్ అనేది మొదలు పెట్టాలి. ఒకవేళ అల్హమ్దులిల్లా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం నెలవంక కనిపిస్తే గనుక పంతొమ్మిదవ తారీఖు అనగా గురువారం రోజు ఉదయాన్నే సెహరీ భోజనం అనేది ఉండాలి. అలాగే ఎవరైతే కార్డ్స్ అనేది ప్రింట్ చేయించారో, ఈ రమజాన్ టైం టేబుల్ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కువ శాతం పంతొమ్మిదవ తారీఖు అనగా గురువారం రోజు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు గురువారం రోజు మొదటి ఉపవాసం పడుతుంది అని చెప్పి అనే ఆలోచనతో వేయించారు. ఇన్షాల్లా అదే రోజు కావచ్చు, లేదంటే దానికన్నా ఒక రోజు ముందు కావచ్చు, ఏదైనా కానివ్వండి, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు రోజులలో ఎప్పుడైనా నెలవంక కనిపించవచ్చు. ఏ రోజు నెలవంక కనిపిస్తే ఆ రోజు మనం తరావీహ్ నమాజ్ చదవాలి, రెండవ రోజు ఉపవాసం అనేది ఉండాలి. అదేవిధంగా ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి, రమజాన్ నెలలో మన యొక్క సమయాన్ని ఎలా గడపాలి, పవిత్రంగా అల్లాహ్ యొక్క ఆరాధన ఎలా చేయాలి, రమజాన్ నెలలో ఎక్కువగా పుణ్యాలు ఎలా సంపాదించుకోవాలి, ఇంకా మరెన్నో విషయాలు మీ అందరికీ తెలియజేయడానికి నేను నా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరూ మన యొక్క Telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.